హారతి ఎలా ఇవ్వాలి? అసలు హారతి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? పూజ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ చివర్లో హారతి ఇస్తారు. ఇది హిందూమతంలో పవిత్రమైన ఆచారం. ఈ పురాతన సంప్రదాయంలో దేవతలకు కాంతి, ధ్వనిని అర్పించడం. ఇది భక్తికి ప్రతీక. దేవుని దీవెనలు కోరడం. గంట కొడుతూ హారతి ఇవ్వడం దివ్యమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారం ఇప్పటికీ ఆచరిస్తున్నారు. పురాతన వేద సాంప్రదాయాల ప్రకారం హోమం అని పిలిచే పవిత్రమైన అగ్ని ఆచారాల నుంచి ప్రేరణ పొందింది. ఒక సిద్ధాంతం ప్రకారం దేవాలయ గర్భగుడిలో ఉన్న పవిత్రమైన దేవతల చిత్రాలు, విగ్రహాలు బయటకి కనిపించడం కోసం పూజారులు ఇలా హారతి ఇచ్చేవారు. పూజారులు వేద మంత్రాలు లేదా ప్రార్థనలతో దీపాన్ని వెలిగించి తల నుంచి కాలి వరకు తిప్పుతూ దేవుళ్లకి హారతి ఇస్తారు. హారతి ఇవ్వడం అంటే దేవతల పట్ల ఉన్న గౌరవాన్ని తెలియజేయడం. నిర్దిష్ట నియమాలకు కట్టుబడి చేసే ఒక పవిత్రమైన క్రియ. ప్రతికూల శక్తుల్ని పారద్రోలడానికి ఎడమ చేతితో గంటను మోగించాలి. కర్పూరం వెలిగించి దేవత ముందు వృత్తాకారంలో తిప్పుతూ ఇవ్వాలి. హారతి తర్వాత శుద్ధి చేసిన కొన్ని నీటిని తీసుకోవాలి. దేవుడికి దండం పెట్టుకుంటూ కృతజ్ఞతా భావాన్ని తెలియజేయాలి. ధూపం, కర్పూరం చికిత్సా ప్రభావాలు కలిగి ఉంటుంది. వాసన ఇంద్రియాలని ప్రేరేపిస్తుంది, విశ్రాంతినిస్తుంది. సున్నితమైన పొగ పర్యావరణాన్ని శుద్ధి చేస్తుందని నమ్ముతారు. జ్వాల దైవిక ఉనికిని సూచిస్తుంది. చీకటిని పారద్రోలుతుంది. జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. కాంతి మానసిక స్థితిని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. నిర్మలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ధూపం, కర్పూరం వేసి హారతి ఇవ్వడం వల్ల వచ్చే కాంతి, సువాసన శుద్ధి చేసేవిగా పరిగణించబడతాయి. ఇలా చేయడం వల్ల వాతావరణం శుభ్రపడుతుంది. ప్రతికూల శక్తులని తొలగిస్తుందని నమ్ముతారు. పవిత్రమైన, సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుందని నమ్మకం.